Jaggampeta లో అంగన్వాడీల న్యాయమైన డిమాండ్ల సాధనకై రెండో రోజు నిరవధిక సమ్మె. మద్దతు తెలియజేసిన రాష్ట్ర టీడీపీ అంగన్వాడీ ఉపాధ్యక్షురాలు పోలినాటి ధర్మానంద కుమారి. కాకినాడ జిల్లా Jaggampeta స్థానిక గోకవరం రోడ్లోని ఎండీఓ ఆఫీస్ పక్కన అంగన్వాడీల నాణ్యమైన డిమాండ్ల సాధనకై డిసెంబర్ 12వ తేదీ నుండి నిరవధిక సమ్మె చేస్తున్నారు. వీరికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అంగన్వాడీ విభాగం ఉపాధ్యక్షురాలు పోలినాటి ధర్మానంద కుమారి మద్దతు తెలియజేసి నిరసన దీక్షలో కూర్చున్నారు. ఈ సందర్భంగా ధర్మానంద కుమారి మాట్లాడుతూ అంగన్వాడీ న్యాయమైన కోరికలు అయినటువంటి కనీస వేతనం 26,000 ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, మినీ సెంటర్స్ మెయిన్ సెంటర్స్గా మార్చాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు పెంచాలని, వేతనం సగం పెన్షన్గా ఇవ్వాలని, ప్రమోషన్ వయోపరిమితి 50 సంవత్సరాలు పెంచాలని, రాజకీయ జోక్యం అరికట్టాలని, సర్వీసుల్లో ఉండి చనిపోయిన వారి కుటుంబాల నుండి ఒక్కొక్కరికి ఉద్యోగం ఇవ్వాలని, అంగన్వాడీలకు బీమా సౌకర్యం కల్పించాలని, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు పెంచాలని, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ ఇవ్వాలి, రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలు పెంచాలి, ఆగిపోయిన సూపర్వైజర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని వంటి డిమాండ్లను వెంటనే అమలు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. తెలంగాణలో కన్నా అదనంగా వేతనం పెంచాలని, గర్భవతులకు బాలింతలకు ఫేస్ యాప్ రద్దు చేయాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ వైసీపీ నాయకుడు వమ్మి రఘురాం మాట్లాడుతూ టీడీపీ వస్తే మిమ్మల్ని ఉద్యోగాల నుండి తీసివేస్తారు అనడం ఎంతవరకు సమంజసమని అంగన్వాడీ తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ అని ఆమె గుర్తు చేశారు.
హెల్పర్కి అంటే ప్రమోషన్ ఇవ్వాలి. హెల్పర్ ప్రమోషన్ అంటే ఒక చదువుకుని ఇంటర్ చదువుకుని కూడా హెల్పర్గానే ఉండిపోతున్నారు వాళ్ళు. వాళ్ళకి టీచర్ కింద ప్రమోషన్ చేయాలి. అలాగే వాళ్ళ వయసు పరిమితి ఏంటంటే 50 సంవత్సరాలు పెంచాలి అని మరి అంగన్వాడీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మరి ఒక రాష్ట్రం, మరి రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ వర్కర్స్ అందరినీ కూడా ప్రభుత్వం గుర్తించాలి. అలాగే మరి వాళ్ళకి గ్యాస్ ఉచితంగా ఇవ్వాలంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి సొంతంగా అడగట్లేదు కదా, పిల్లల కోసం వండి పెట్టడం కోసం వాళ్ళు అడుగుతున్నారు. గ్యాస్ ఉచితంగా ఇవ్వాలి, గ్యాస్కి సబ్సిడీ ఇవ్వాలని అడుగుతున్నారు. ఎందుకంటే సబ్సిడీ లేకుండా వాళ్ళకు వాళ్ళ జీతాల్లో కొని పెట్టి వాళ్ళు వంట చేయాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ అంగన్వాడీ వాళ్ళు మరి 2 రోజులు సమ్మె చేసినప్పటికీ కూడా ప్రభుత్వం దిగిరాని పరిస్థితిలో ఉంది. ఎవరైతే ఇక్కడ హెల్పర్లుగా టీచర్స్గా పనిచేస్తున్నారో వాళ్ళు ఈ రోజు ఈ సమ్మెని విరమించకపోతే వాళ్ళని ప్రత్యేకంగా తీసివేసి మరి కొత్త హెల్పర్ని కొత్త టీచర్ని వేస్తానంటుంది ప్రభుత్వం. మరి ఒకసారి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఏంటంటే ప్రశ్నించేది ఏంటంటే మరి తెలుగుదేశం పార్టీ రాగానే ఈవేళ తీసేస్తారని ఇక్కడ ఉన్న వమ్మి రఘురామ్ గారు అంటున్నారు. అంటే పార్టీ రాగానే, తెలుగుదేశం పార్టీ రాగానే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసేస్తారు, మీరు జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూడా అన్నం పెట్టే పార్టీ తప్పించి తెలుగుదేశం పార్టీ ఎవరిని ఉద్యోగాలు తీయదు. ఒకరికి ఉద్యోగం ఇస్తుంది కానీ ఎవరికి ఉద్యోగాలు తీయదు. అన్యాయం చేయని పార్టీ ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం పార్టీని మేము ఖచ్చితంగా చెప్తున్నాం. ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం అంగన్వాడీ ఉపాధ్యక్షురాలుగా నేను చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళకి మద్దతు తెలియడానికి వచ్చాం. ఎందుకంటే వీళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి కనీస వేతనం ఈరోజు ఒక కుటుంబం బ్రతకాలి అంటే జీతం ఎంత ఉండాలంటే 26,000 ఉండాలి. అయితే ప్రభుత్వం ఎంత ఇస్తుంది? 11,500 రూపాయలు ఇస్తుంది. అంటే 11,500 రూపాయలకి వారి పోషణ చేసుకోగలరా? వారి ఇంట్లో చేసుకోగలరా? మళ్ళా వీళ్ళు తీసుకొచ్చిన జీతంలో ఈ యొక్క అంగన్వాడీలో ఉన్న పిల్లలకి పెట్టాలి. మరి దీనికి ఈ యొక్క చెకింగ్లు, ఎన్ని చెకింగ్లు అంటే ప్రతి ఒక్కరు కూడా చెకింగ్లే. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా వీళ్ళకి పరిమితికి వీళ్ళ మించి అడుగుతున్నారు, అడుగుతలేదు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తున్నారు? 26,000 డిమాండ్ చేస్తున్నారు. 26,000 రూపాయలు వాళ్ళ కనీస వేతనంగా ఇవ్వాలి. అలాగే గ్యాస్ మండి సబ్సిడీకి ఇవ్వాలి. అలాగే హెల్పర్గా ఉన్న ప్రమోషన్ ఇవ్వాలని వాళ్ళు ఖచ్చితంగా అడుగుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా రేపు రానున్న ఎలక్షన్లో ఈ ప్రభుత్వం చర్య తీసుకుంటే తీసుకోవాలి, లేదంటే రానున్న ఎలక్షన్లో మా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్విన వెంటనే ఈ యొక్క Jaggampeta నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ యొక్క అంగన్వాడీకి మేము సపోర్ట్గా ఉన్నాము. వాళ్ళు కోరిన కోరికలు మేము తీరుస్తామని ఖచ్చితంగా ఈ యొక్క సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ ఈ అంగన్వాడీకి మేము డిమాండ్ చేస్తూ వాళ్ళకి ఈ యొక్క సమ్మెలో మేమందరం కూడా పాల్గొనడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.